ఏం కాదు కదా లోకేష్ వల్ల. లోకేష్ వల్ల ఏమన్నా మీటర్లు వేస్తుందా? ఆడి ఫైర్ లేదని నేను ఎప్పుడో చెప్పా.
నాయుడు గారి బండారం గంట కావాలో అరగంట కావాలో, మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఎన్ని మాట్లాడుకునే సమయం కాదు ఇది.
కొంతమంది రాజకీయ నాయకులు ఏం మాట్లాడినా క్షణాల్లో ట్రోల్ మెటీరియల్గా మారతారు. అందులో వైసీపీ నేత అంబటి రాంబాబు మొదటి వరుసలో ఉంటారనే చెప్పాలి. అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ప్రతిరోజు ఏదో ఒక అంశం మీద మీడియా ముందుకు రావడం, ఆధారాలు లేకుండా నోటికొచ్చినట్లు మాట్లాడటం, ఎవరో ఒకరి మీద బురద జల్లి వెళ్ళిపోవడం, ఇది అంబటి రాంబాబు దినచర్య అని చెప్పొచ్చు. అయితే ఆయన మాట్లాడిన మాటలకు ప్రతిపక్షాలు పదింతలు రెట్టింపుతో ఆయనపై విరుచుకుపట్టడం కూడా మామూలుగానే జరిగే పని. ఇప్పటివరకు బాగానే ఉన్నా తాజాగా అంబటి రాంబాబు చేసిన ఒక ట్వీట్ ఆయన్నే కాదు, యావత్ వైసీపీ పార్టీని, నాయకులను, కేడర్ను ఇరకాటంలో పడేసింది. రాంబాబు వ్యవహార శైలితో వైసీపీ కేడర్ తలలు పట్టుకుంటోంది. దొరికేస్తామని తెలిసినా ఎందుకు పరువు తీస్తున్నాడు రా బాబు అనుకుంటూ సోషల్ మీడియా వేదికగా ఆయనను ఉతికారేస్తున్నారు. నిన్న nara lokesh అసెంబ్లీ సాక్షిగా తన తల్లిని అవమానించారని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఇప్పుడు వైఎస్ షర్మిలను, వైఎస్ విజయమ్మను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అవమానకరంగా మాట్లాడుతున్నారని మంత్రి వ్యాఖ్యానించారు. అవమానకర రీతిలో మాట్లాడిన నాయకులను తమ పార్టీ సమర్థించడం లేదని ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ సమాధానం కూడా ఇచ్చారు. సమర్థించకపోతే అవమానకర రీతిలో మాట్లాడిన వాళ్లకు టికెట్లు ఎందుకు ఇచ్చారని లోకేష్ ప్రశ్నించడం కూడా జరిగింది. అయితే అంతకుముందు మండలిలో మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి మాట్లాడుతూ వైసీపీ ఎమ్మెల్యేలతో పాటు వైఎస్ జగన్ అసెంబ్లీకి రాకుండా పారిపోయారని విమర్శించారు. అయితే తమ అధినేత ప్రస్తావన తెచ్చి విమర్శలు చేయడంపై మంత్రి డోలాపై వైసీపీ సభ్యుల అభ్యంతరం కూడా తెలిపారు. అయితే వైసీపీ సభ్యులు చేసిన వ్యాఖ్యలపై మంత్రి లోకేష్ సీరియస్ అయ్యారు కూడా. గత ప్రభుత్వ హయాంలో chandrababu శాసనసభకు హాజరు కాకపోవడం పట్ల మండలిలో వైఎస్ఆర్సీపీ సభ్యులు దుష్ప్రచారం చేస్తున్నారంటూ మండిపడ్డారు. chandrababu సభకు రాకుండా పారిపోయారని వైసీపీ సభ్యులు చెప్పడం ఏమాత్రం సరైంది కాదని, అసెంబ్లీలో తన తల్లిని అవమానించిన తరువాత ఆయన సభను బాయ్కాట్ చేశారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని అన్నారు. రెండు వేల ఇరవై రెండు వరకు chandrababu ప్రతిరోజు సభకొచ్చారని, సింహంలా నిలబడ్డారని nara lokesh వ్యాఖ్యానించారు కూడా. తన తల్లిని ఎవరైతే అవమానించారో వారికి టికెట్లు ఇచ్చారంటూ ఆయన విమర్శించారు. అలాంటి వారిని బొత్స సత్యనారాయణ ఎందుకు సమర్థిస్తున్నారని నిలదీశారు. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కార్యకర్తలకు మహిళలంటే చిన్నచూపని, షర్మిల, విజయమ్మను కూడా కించపరిచేలా పోస్టులు పెడుతున్నారని, అలాంటి వారిని అరెస్టు చేయడం సమర్థనీయమేనని nara lokesh తేల్చి చెప్పారు కూడా. జగన్ కుటుంబం గురించి తాము ఏనాడూ మాట్లాడలేదని అన్నారు. నిజానికి లోకేష్ మాటల్లో నూటికి నూరు శాతం నిజం ఉంది. ఆనాడు అధికారంలో ఉన్న వైసీపీ శాసనసభ్యులు chandrababu కుటుంబ సభ్యులను నీచాతి నీచంగా దూషించారు. లోకేష్ పుట్టుకపై కూడా అనుచిత వ్యాఖ్యలు చేశారు. అప్పటి టీడీపీ రెబల్, వైసీపీ సానుభూతి ఎమ్మెల్యే వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు హద్దులు మీరి ప్రవర్తించారు.
ఏం కాదు కదా లోకేష్ వల్ల. లోకేష్ వల్ల ఏమన్నా మీటర్లు వేస్తుందా? ఆడి ఫైర్ లేదని నేను ఎప్పుడో చెప్పా.
అప్పటి వరకు ప్రజా సమస్యలపై గళమెత్తిన chandrababu తన భార్యపై చేసిన అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ అసెంబ్లీ నుండి బాయ్కాట్ చేశారు. ఇదంతా రికార్డుల్లో నమోదైన సత్యం. తెలుగు రాష్ట్రాల్లో కనీస రాజకీయ అవగాహన ఉన్న ఎవరిని అడిగినా నిజమే అని ఒప్పుకునేటువంటి నగ్న సత్యం. ఒక్క ముక్కలో చెప్పాలంటే వైసీపీ నాయకులు కూడా కాదు అనలేని సత్యం. కానీ వైసీపీ నేత ఆనాడు అసెంబ్లీలో ఉండి దూషణల్లో ఒక్క కారణమైన ambati rambabu మాత్రం అటువంటివేమీ జరగలేదని, లోకేష్ సింపతి కోసం మాట్లాడుతున్నారని ఈరోజు ఒక ట్వీట్లో రాసుకొచ్చారు. నిజంగా లోకేష్ తల్లిని అవమానించినట్లు నిరూపిస్తే క్షమాపణలు చెప్పి రాజకీయాల నుంచి తప్పుకుంటానని అన్నారు. ప్రస్తుతం ఈ ట్వీట్పై ఏపీ వ్యాప్తంగా రాజకీయ రగడ నడుస్తోంది. ambati rambabu సవాల్ను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు టీడీపీ నేతలు. అప్పట్లో వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీ సాక్షిగా భువనేశ్వరిని విమర్శించిన వీడియోలను రాంబాబుకు ట్యాగ్ చేసి రఫాడిస్తున్నారు.
నాయుడు గారి బండారం గంట కావాలో అరగంట కావాలో, మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఎన్ని మాట్లాడుకునే సమయం కాదు ఇది.
రాంబాబు రాజీనామా ఎప్పుడు చేస్తావంటూ రచ్చరచ్చ చేస్తున్నారు. దానికి రియాక్షన్గా ambati rambabu tweet చేశారు. అయితే దీనికిప్పుడు కూటమి నేతలు ఫైర్ అవుతున్నారు. గతంలో అంబటి మాట్లాడిన మాటలను కట్ చేసి ఎప్పుడూ రాజకీయాలకు గుడ్ బై చెబుతారు, ముహూర్తం మేము పెట్టాలా మీరే పెట్టుకుంటారా అంటూ కౌంటర్లు వేస్తున్నారు.